ఏమైంది?
గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రసాద్ స్వామి గారు, ఒక్క నిమిషం.
ఇది ఏ ఒక్క సమస్య పట్టించుకోవట్లా.
ఎస్ చందు గారు మీరు చెప్పండి, ఆంధ్రెడ్డి గారు
ఆగరు వాడు ఆగడు.
సార్ సార్ మీరు అడిగిన ప్రశ్న ఇవాళ డిస్కషన్ జరుగుతున్నది ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారి స్టైల్ ఆఫ్ ఫంక్షనింగ్, ఆయన బాధ్యత తీసుకుంటున్నాడా లేదా, ఆయన మిగతా రాజకీయ నాయకులతో పోలిస్తే విలక్షణంగా చేస్తున్నాడా, చేస్తే అది మంచిగా కాదా, ఇలాంటి పాజిటివ్ యాంగిల్లో చర్చ పెట్టుకున్నాం.
కూడా తీసుకోవాలి. ఎస్
ఇప్పుడు షార్ట్ కమింగ్స్ అనేది ఇంకా 5 ఏళ్ళు ఉంది, ఇవాళ ఇప్పుడు ఏం అయిపోవటం లేదు, మనం we can discuss lot of other things also.
Yes
కానీ డే వన్ని మొదటి నెలలోనే, మొదటి 6 నెలల్లోనే మనం ప్రామిస్ చేశాం కాబట్టి 100% అప్పటికప్పుడు జరిగిపోయే అంశాలు ఉండవు, అన్నీ ఉండవు. ఎప్పుడు ఉంటుంది అది? మనం క్లీన్ స్లేట్ మీద ఉంటే, మనం ఆ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జూన్ 3వ తారీఖు నాడు మనకి క్లీన్ స్లేటు అందిస్తే, చక్కటి ఖజానాన్ని అందిస్తే, అందరు ఎంప్లాయీస్ మోటివేట్ అయ్యి ఉంటే, ప్రజలందరూ పాజిటివ్గా మోటివేట్ అయ్యి ఉంటే జరుగుద్ది. కానీ అవన్నీ లేకే కదా ప్రభుత్వం మారింది. అన్ని సెక్షన్స్లోనూ అన్రెస్ట్ ఉండబట్టే కదా. అన్ని సెక్షన్స్లో అన్రెస్ట్ ఎందుకు వచ్చి ఉంటుంది? స్వామి గారు ఆలోచించాల్సింది ఏంటంటే, ఇక్కడ క్వాంటిటీ కాదు ప్రధానం. అందరూ వెళ్ళారు, 5 ఉప ముఖ్యమంత్రులు వెళ్ళారు అన్నప్పుడు అసలు సీఎం గారు ఎక్కడున్నారు? అసలు సీఎం గారు ప్రజలను ఎందుకు వదిలేశారు? సీఎం గారు ప్రజలను వదిలేశారు కాబట్టి. ఇంకొకటి సతీష్ గారు, నేను I'm very proud of my comments, archives లో కూడా ఉంటాయి, ఇంకా చూడండి. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారు, ఓదార్పు యాత్ర చేశారు. ఆ టైంలో నేను అనేక సందర్భాల్లో చెప్పాను, జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఒక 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 వెపన్ని కనుక్కున్నాడు. ఈ ఓదార్పు అనే పేరుతోటి ప్రజానీకం దగ్గరికి వెళ్తూ వాళ్ళని చైతన్యపరుస్తూ ఒక న్యూ నాయకత్వాన్ని తీసుకురావడానికి ట్రై చేస్తున్నాడు. అది మిగతా పార్టీలకి, అప్పుడు నేను TDP లో ఉన్నాను, మా పార్టీలకి అది ఛాలెంజ్గా మారే అవకాశం ఉంది, మేము కూడా ఈ మరింతగా కష్టపడి పనిచేయాలని చెప్పాను. అయితే అన్ఫార్చునేట్లీ ఆయన అంతగా పాదయాత్ర చేసి రాష్ట్రం అంతా తిరిగిన మనిషి ఒక్కసారి సీఎం అయిన తర్వాత నేను లోపల కూర్చుని ఒక ఎగ్జిక్యూటివ్ లాగా బటన్స్ నొక్కుతూ నా కార్యక్రమాలు పూర్తి చేస్తాను అని ఏదైతే డెసిషన్ తీసుకున్నారో, I think అక్కడ ఆయన ప్రజలకు దూరం అయిపోయాడు. మీరు చేశారా చేయలేదా, ఎంత డబ్బులు ఖర్చు పెట్టారనేది కూడా నేను వాదించట్లేదు. ఇక్కడ క్వాంటిటీ కాదు important, quality is very important. మీరు ప్రజల్ని ఎలా మోటివేట్ చేస్తారు, వాళ్ళలో కాన్ఫిడెన్స్ ఏ మేరకు ఇస్తారు. ఇప్పుడు మా నాన్న దగ్గర డబ్బులు ఉండవండి, మేము ముగ్గురు పిల్లలు ఉన్నాము, మా నాన్న దగ్గర డబ్బులు లేనప్పుడు మాకు ఏం కొనిస్తాడో మాకు తెలుసు. బట్ my నాన్న behaviour is more important than what he can actually buy for us.
అంటే నేనున్నాననే భరోసా.
అది ఆ భరోసా ఉంది చూసారా, తల్లిదండ్రుల మీద పిల్లలకి ఏ భరోసా ఉంటుందో.
ఎస్
ఇవాళ కూటమిలో ఉన్న నాయకులు, అటు కేంద్ర నాయకత్వం కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, వీళ్ళల్లో నిజంగా కొత్త రాజకీయంగా పెద్దగా అనుభవం లేనిది పవన్ కళ్యాణ్ గారికి. ఈ పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు చూసుకుంటారులేమని చెప్పేసి తన పని తను చేసుకోవట్లేదు.
వాళ్ళ దగ్గర నేర్చుకుంటూ వాళ్ళకి ధీటుగా నేను కూడా పనిచేయాలని చెప్పేసి ఎక్స్ట్రా కష్టపడుతున్నాడు చూసారా. I think that is going to make him a better leader అని చెప్పేసి, గుడ్ లీడర్ అని చెప్పేసి మనం మాట్లాడుకుంటాం. అంతేగాని ఇండివిజువల్ ఐటమ్ ఏమైంది, మీరు 6 ప్రామిసులు చేశారు ఏమైనాయి, 6 ప్రామిసులు నిదానంగా ఇంప్లిమెంట్ అవుతాయి 1 by 1. అలా మాట్లాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన 9 ప్రామిసుల్లో ఏం చేశారు, ఎలా చేశారంటే ఆయన 99% చేసేసాను అంటాడు. 99% చేసిన ప్రభుత్వాన్ని ప్రజలు ఎందుకు తిరస్కరించారో మీరు క్వశ్చన్ వేసుకోరా. తాపీగా ఉండండి, ఒక 6 months ఉండండి, 1 year ఉండండి, ఈ కొత్త లీడర్స్ ఎలా చేస్తున్నారో చూడండి, పవన్ కళ్యాణ్ గారు ఏం చేస్తే ప్రజలకు దగ్గర అవుతున్నాడో చూడండి, మీరు కూడా ట్రాన్స్ఫార్మ్ కాండి. అది మాకు ఇంకా ఎక్స్ట్రా వర్క్ ఇవ్వాలే కానీ మనం డిస్కౌంట్ చేస్తూ మీ పవన్ కళ్యాణ్ గారు చేస్తుంది ఏమీ లేదు, మా జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడో చేసేసాడు, ఏం చేసేసాడు, ఎప్పుడో చేస్తే 1924లో అంత అలాంటి రిజల్ట్ ఎందుకు వస్తుంది? I think నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రసాద్ గారికి, స్వామి గారికి, మనం విమర్శించుకోవడానికే చర్చ పెట్టలేదు.
Right.
కొన్నిసార్లు పార్టీ ఏదైనా కానీ కొంతమంది నాయకులు ఒక వినూత్నమైన పద్ధతిలో ప్రజలకు దగ్గర అవ్వాలని, ప్రజల్ని చైతన్యపరచాలని ప్రయత్నం చేస్తారు. దాంట్లో మనం అందరం నేర్చుకోవాలి, అవకాశం ఉంటే అది అడాప్ట్ చేసుకోవాలి, ఇంప్లిమెంట్ చేయాలి. డే 1 నుంచి వైఎస్ఆర్ పార్టీ కాబట్టి తిట్టుకోవటం, తెలుగుదేశం కాబట్టి తిట్టుకోవటం, ఇంకోటి లేదా వైఎస్ Janasena కాబట్టి తిట్టు, దానివల్ల ఉపయోగం ఏముంది? దానివల్ల ఏముంది ఉపయోగం? ఇవాళ పవన్ కళ్యాణ్ గారు రిస్క్ తీసుకుని, అది ఆయనకి రిస్క్గా అనిపిస్తుందో ఆపర్చునిటీగా అనిపిస్తుందో నాకు తెలియదు, ఆయన ఎక్కడికైనా వెళ్ళగలుగుతున్నాడు, ప్రజల మధ్యలోకి వెళ్ళగలుగుతున్నాడు. అంత 151 సీట్లు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు తాడేపల్లిలో ఉంటూ గుంటూరు రాలేకపోయాడు, గుంటూరు ప్రజల మధ్యకు రాలేకపోయాడు. చెట్లు కొట్టేశారు, కారిడార్స్ పెట్టారు, బ్యారికేడ్స్ పెట్టారు, పరదా కట్టారు. ఎందుకు కట్టాల్సి వచ్చింది? ఇప్పుడు వాళ్ళు విశ్లేషించుకోవాల్సిన అవసరం ఉందని నేను అంటున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు కూడా మారి బాగా ప్రయత్నం చేసి మంచి నాయకుడిగా అయితే మనకు సంతోషమే కదా.
Right అండి, ఎస్, డెఫినెట్గా ఎస్. మీరు అన్నట్టుగా రాజకీయాలు అనేవి ఎన్నికలప్పుడు ఉండాలి, కానీ మిగతా టైంలో రాష్ట్ర అభివృద్ధికి అందరూ పాటుపడాలి.
మనమేమి జగన్మోహన్ రెడ్డి గారికి వద్దు, రాజకీయాల్లోకి వద్దని మనం అంటలేదు.
ఎస్, అందరూ డెఫినెట్గా ఎవరైనా అధికారం కోసం ప్రయత్నిస్తారు కాబట్టి ఖచ్చితంగా అధికారం కోసం ప్రయత్నాలు సాగుతూనే ఉంటాయి.
ఆయనకి ఇచ్చినటువంటి ఒక
ఎస్, కంటిన్యూ చేద్దాం.
ఛాన్స్ ని ఆయన తరోగా మిస్యూజ్ చేసుకున్నాడు.
ఆంజనేయుడు గారు ఇందాక మాట్లాడు. ఎస్, ఆంజనేయుడు గారు. ఎస్,
తరోగా మిస్యూజ్ చేసుకున్నాడు కాబట్టి ఆయనకి ఇంకా ఎక్స్ట్రా ఛాలెంజ్ అయి కూర్చుంది అది.
లేదండి,
రఫీ గారు వస్తాను, ఆంజనేయుడు గారు వాయిస్ తీసుకుని వస్తాను.
దాన్ని మిగతా నాయకులు అర్థం చేసుకుని దాన్ని కరెక్ట్ చేసుకుని కొత్త పందాలు కష్టపడి పనిచేస్తున్నారు అనుకోండి, ఎస్
ఆంజనేయుడు గారు, ఎస్,
మనము
మాకు అర్థమైంది, ఇప్పుడు మేము కూడా రేపటి నుంచి అలా పనిచేస్తామంటే ప్రసాద్ గారు చాలా బాగుంటుంది.
రైట్ చందు గారు, ఎస్, ఆంజనేయుడు గారు, Yes,
మనందరం కూడా ట్రై చేయాల్సిందంతే. Thank you.
నేనేమంటున్నా అంటే మనము వ్యక్తులు కష్టపడి పనిచేస్తున్నప్పుడు దానికి సరైన గుర్తింపు లేకుంటే ఇంకా నిరుత్సాహపడే అవకాశం ఉంటుంది. అది ఏమాత్రం సమంజసం కాదు. ఈరోజు ఒక వ్యక్తి ఒక ఉప ముఖ్యమంత్రిగా నిరంతరం ప్రజల మధ్యలో తిరుగుతున్నాడంటే రాజకీయాలు ఖచ్చితంగా అందరూ ఆమోదించాలి. అది ఇది రాజకీయాలు, ఆయన నేను వ్యతిరేకిస్తాను కాబట్టి ఏమైనా విమర్శిస్తాను అనేది ఏమాత్రం సమంజసం కాదు. స్వామి ప్రసాద్ స్వామి చెప్పారు 5 మంది ఉప ముఖ్యమంత్రులు ఉన్నారని. మనకి ఎవరికన్నా ఈ ప్యానల్లో ఉండేవాళ్ళకి ముఖ్యమంత్రి పేర్లు కూడా తెలియదు, మనకి ఉప ముఖ్యమంత్రి పేర్లు కూడా ఎవరో కూడా తెలియదు. బహుశా ప్రసాద్ స్వామికి తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ సి జగన్మోహన్ రెడ్డి గారు కూడా తెలుసు ఉంటుందని నేను అనుకోవడాల. ఏ రోజన్నా ఆ ఉప ముఖ్యమంత్రులు ప్రజల్లోకి వచ్చి తిరగడము చేశారా? ఎందుకంటే విమర్శలు చేస్తున్నప్పుడు దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత కూడా మా మీద ఉంది కదా. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎక్కడ స్పందించలేదన్నారు, మనందరం కూడా గుర్తుంది. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా ఈ రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల పట్ల తీవ్రంగా స్పందించి అవసరం వస్తే హోంశాఖ నేను తీసుకుంటానన్నారు. ఏమిటి దాని అర్థం? ఎంత బాధతో స్పందించుంటే ఆ మాట అంటారు. ఏ శాఖ ఎవరికి ఇచ్చేది ముఖ్యమంత్రి గారు ఆ హక్కు అయినప్పటికీ కూడా పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా రైజ్ అయ్యి ఈ సంఘటనలు చాలా దారుణము, అవసరం వస్తే నేను హోంశాఖను తీసుకుంటాను అంటే దాని అర్థం ఏమిటి? రాష్ట్రంలో జరిగిన సంఘటనల పట్ల ఎంత తీవ్రంగా స్పందించారో మనకు అర్థం అవుతుంది. ఆయన చిత్తశుద్ధి మనకు అర్థం అవుతుంది. ఎవరు సిఐని బండబూతులు తిట్టింది మంత్రి గారి భార్య అని అంటున్నారు. అప్పుడే ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించారు. మంత్రి గారికి ఫోన్ చేసి ఇది సమంజసం కాదు, ఇది కరెక్ట్ కాదని ముఖ్యమంత్రి గారు స్పందించారు. ఏ రోజైనా గత ముఖ్యమంత్రి గారు వాళ్ళు ఆ బూతులు మాట్లాడుతున్న, సోషల్ మీడియాలో బూతులు మాట్లాడుతున్న వాళ్ళని, ఆయన క్యాబినెట్ లో ఉన్న మంత్రులు బూతులు మాట్లాడుతుంటే ఏ రోజైనా ఖండించారా? ఏ రోజైనా కరెక్ట్ కాదని చెప్పారా? ఏ రోజన్నా ఇది సమంజసం కాదని ఆనాటి ముఖ్యమంత్రి చెప్పారా? ఈ రోజు ఆ పరిస్థితి మారింది. స్వయంగా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకుంటున్నారు. అది మంత్రి గారి భార్య విషయంలో కానివ్వండి, శాసనసభ్యులు కానివ్వండి, లేదా శాసనసభ్యుల భార్య ఒక ఆమె పుట్టినరోజు పండగ సందర్భంగా పోలీస్ అధికారులు చుట్టుపక్కల చుట్టూ నిలబెట్టుకొని చేసిన ఈ విషయంలో కానీ ముఖ్యమంత్రి గారు స్వయంగా స్పందించారు. మన గత 5 సంవత్సరాల్లో మనం ఎప్పుడన్నా చూసామా ఈ పరిస్థితిని? అందుకని నేను ఏమంటున్నా అంటే మార్పును మనం గమనించాలా. మార్పు జరుగుతుంది, మార్పుకు అనుగుణంగా నాయకులు పనిచేస్తున్నారు. ఈ రోజు కేబినెట్ లో ఉండే మంత్రులు కానీ ముఖ్యమంత్రి కానీ ప్రజల కోసం పనిచేస్తున్నారు. ఎందుకు మమ్మల్ని అధికారానికి పంపించారు? దేని దృష్టిలో పెట్టుకుని అధికారానికి పంపించారు? ఎందుకు YCP ని తిరస్కరించారు? అది దృష్టిలో పెట్టుకుని ఈరోజు మొత్తం ప్రభుత్వం అంతా పనిచేస్తుంది. ఇందులో ఎటువంటి ప్రజలు కూడా గమనిస్తున్నారు. విమర్శల కోసం విమర్శలు చేయడం కాదు.
Right
మనకున్నారు. నేను ఒకటే స్వామి గారిని అడుగుతున్నాను, ఆయన నేను ప్రతిపక్ష హోదా ఏముంది అసెంబ్లీకి రానంటారు? ఇది సమంజసమేనా? స్వామి గారు ఆమోదిస్తారా? మన ప్రసాద్ స్వామి గారు ఆ యొక్క డిమాండ్ ఆమోదిస్తారా? మీరు ఒకసారి గత అసెంబ్లీలో YCP అసెంబ్లీ నడుస్తున్న సందర్భాలు చూడండి. స్వయంగా ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? మీ చంద్రబాబు నాయుడు గారు, నేను తలుచుకుంటే మీ పక్కన ఉండే వాళ్ళందరూ నా పక్కకు వచ్చేస్తారు, మీకు ఆ ప్రత్యేక హోదా కూడా ఉండదని చెప్పారు. దాని అర్థం ఏమిటి? ప్రత్యేక హోదా, I mean ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉండదని చెప్పారు ఆనాటి జగన్మోహన్ రెడ్డి. దాని అర్థం ఏమిటి? ప్రతిపక్ష నాయకుడు ఒక హోదా ఉండాలంటే 1/10 ఆఫ్ అసెంబ్లీ గెలిచి ఉండాలా ఎమ్మెల్యేలు. అది చాలా స్పష్టం. ఆయనే ఆమోదించాడు ఆ రోజు, ఆయనే బెదిరించాడు చంద్రబాబు నాయుడు గారు, నేను తలుచుకుంటే నీకు ప్రతిపక్ష నాయకుడు హోదా కూడా ఉండదని. ఈ రోజు 11 ఎమ్మెల్యేలకి నేను ప్రతిపక్ష హోదా వస్తేనే నేను వస్తాను అని మిమ్మల్ని గెలిపించి పంపించింది ప్రజల తరఫున మాట్లాడమని.
Right and yes.
మీరు శాసనసభ్యులుగా 11 మంది గెలిచారు, కొంతమంది యువకులు ఉన్నారు, శక్తి సామర్థ్యాలు గల వాళ్ళు ఉన్నారు, అసెంబ్లీలో కూర్చొని ప్రజా సమస్యలు గళమెత్తమని కదా పంపించింది. ప్రతిపక్ష హోదా ఏముందని నేను రానంటే ఎంత ఇమ్మెచ్యూర్ పొలిటికల్ థింకింగ్ మనం ఒక్కసారి ఆలోచించాలి. అది ప్రసాద్ గారు, స్వామి గారు ఆలోచించాలా?
Right right yes, అడుగుదాం. Yes yes
మేమేమంటున్నామంటే ఇప్పుడు తప్పులు జరగడం లేదని ఎవరు అనడం లేదు, కానీ ప్రభుత్వం స్పందించున్న తీరు, అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలు జరుగుతున్నాయి, కానీ ప్రభుత్వం వెంటనే స్పందిస్తుంది, వెంటనే ఆ దోషుల్ని అరెస్ట్ చేస్తున్నారు, బాధితులకు న్యాయం జరిగేటట్టు చూస్తున్నారు.
right and yes.
ఇది అందరూ కూడా ఆమోదించాలి. అందుకోసం ఈ కేబినెట్, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, మంత్రులు అందరూ కూడా పనిచేస్తున్నారు.
రైట్ రఫీ గారు వస్తాను, ఒక్క నిమిషం మీ దగ్గరికి వస్తాను రఫీ గారు. ఎస్.